Hi, welcome to ANR tutorials. రైల్వేకి ప్రిపేర్ అవుతున్న వారందరి కోసం రైల్వేకి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ తోటి మీకు ఒక లిస్ట్ అనేది క్రియేట్ చేసి ANR tutorial నుంచి ఇవ్వడం జరుగుతుంది మీకు. సో దానికి సంబంధించిన టోటల్ లిస్ట్ అనేది మీకు ఇస్తాను. ఫస్ట్ అయితే ఒకసారి వినండి దీని గురించి. అండ్ ఈ టాపిక్స్ని చూడడమే అదేవిధంగా వినడమే కాకుండా ఏ విధంగా చదువుకోవాలో కూడా నేను క్లియర్గా చెప్తాను. ఫస్ట్ ఇక్కడ చూడండి, RRB main topic list Telugu అని చెప్పేసి ఇచ్చాను. ఇంగ్లీష్ది కూడా ఇస్తున్నాను మీకు. ఇంగ్లీష్ది కూడా ఈ విధంగా మెన్షన్ చేసి ఇస్తున్నాను. ప్రతి సబ్జెక్ట్ వైజ్గా ఉంటుంది. మొత్తంగా వచ్చేసి ఇవి 124 టాపిక్స్ ఉన్నాయి. సబ్ టాపిక్స్ కలపకుండా 124 టాపిక్స్ అనేది ఉన్నాయి. యాక్చువల్గా మీరు ఏదైనా గ్రూప్స్కి కానీ లేకపోతే ఇతర ఇతర ఎగ్జామినేషన్స్ కానీ ఎక్కువగా సిలబస్ ఉన్న ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు మనకి జనరల్ అవేర్నెస్ నుంచి, జనరల్ అవేర్నెస్ అంటే ఏ టాపిక్స్ వస్తాయి మనకి? స్టాటిక్ జీకే ఒకటి వస్తుంది, జాగ్రఫీ వస్తుంది, పాలిటీ వస్తుంది, హిస్టరీ వస్తుంది, ఎకానమీ వస్తుంది, సైన్స్ అండ్ టెక్నాలజీ వస్తుంది. ఈ విధంగా కొన్ని సబ్జెక్టులు ఉంటాయి. ఆ సబ్జెక్ట్లో నుంచి 247 చాప్టర్స్ ఉంటాయి. సపోజ్కి గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకైతే నేను 247 చాప్టర్స్ చదవమని చెప్తాను. కానీ రైల్వేకి అన్ని చాప్టర్స్ ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు. మెయిన్గా చూసుకున్నట్లయితే గత 10 సంవత్సరాలుగా రైల్వే కండక్ట్ చేస్తున్న ఎగ్జామ్స్ని పరిశీలించినట్లయితే సపోజ్కి ఆ క్వశ్చన్ పేపర్లో 50 క్వశ్చన్స్ జనరల్ అవేర్నెస్ నుంచి ఉన్నాయనుకోండి, దాంట్లో దాదాపు 46 నుంచి 47 క్వశ్చన్స్ 124 టాపిక్స్ నుంచే వస్తాయి. ఆ 124 టాపిక్స్ని మాత్రమే చదవండి ఫస్ట్, ఆ తర్వాత ఇంకేదైనా మిగిలితే చదువుకోండి అని చెప్పే ఉద్దేశంతోనే ఈ టాపిక్ లిస్ట్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. సో ఫస్ట్ ఈ 124కి సంబంధించిన థియరీ అంటే మళ్ళీ పేజీలు పేజీలు ఉండదండి. రైల్వేకి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సపోజ్కి నృత్యం, సంగీతం, కళలు అని చెప్పేసి టాపిక్ ఉంది. దీనికి సంబంధించి ఒకే ఒక టేబుల్ ఉంటుంది. దాంట్లో దాదాపు అంటే నృత్యానికి సంబంధించిన ఒక టేబుల్, అదేవిధంగా సంగీతానికి సంబంధించిన టేబుల్, అదేవిధంగా కొంతమంది కళలు, ఆ కళలకు సంబంధించిన ప్రసిద్ధి చెందిన వ్యక్తులు, వీటికి సంబంధించి ఒక టేబుల్ ఉంటుంది. ఒక్కొక్క టేబుల్లో 50 నుంచి 60 బాక్సెస్, కాలమ్స్ ఉంటాయి. అవి చదువుకుంటే సరిపోతుంది. మ్యాక్సిమం క్వశ్చన్స్ దాంట్లో నుంచి కవర్ అవుతాయి. అంతేగాని ఇది ఈ టాపిక్ పైన ఒక 20-30 పేపర్లు ఉన్న ఒక టాపిక్ని తీసుకొని మొత్తం థియరీ చదువుకుంటే వెళ్తే దానివల్ల వచ్చే ఉపయోగం ఏముండదు. అట్లాంటి టేబుల్స్ చదువుకోవాలి. అదేవిధంగా దానికి సంబంధించిన బిట్ బ్యాంక్ లాస్ట్ 10 ఇయర్స్లో ఇచ్చిన క్వశ్చన్స్ని ఒకసారి సాల్వ్ చేయాలి. మ్యాక్సిమం అవే క్వశ్చన్స్ రిపీట్ అవుతాయి. నేను చూస్తున్నాను కాబట్టి నేను 124 చాప్టర్స్కి సంబంధించిన మెటీరియల్ అనేది ప్రిపేర్ చేశాను. లాస్ట్ 10 ఇయర్స్కి సంబంధించిన క్వశ్చన్ పేపర్స్ అన్ని తీసుకొని, ఆ పేపర్స్ అన్ని తీసుకొని కలెక్ట్ చేయడానికి, అదేవిధంగా వాటి నుంచి చాప్టర్ వైజ్గా విడదీసి క్వశ్చన్స్ రెడీ చేయడానికి దాదాపు 1 ఇయర్ పట్టింది. మీరు నమ్ముతారో నమ్మరు.
అండ్ అలా చేస్తున్నప్పుడు గమనించింది ఏంటి అంటే ఒక్కొక్క క్వశ్చన్ దాదాపు 10 నుంచి 20 సార్లు రిపీట్ అయిన క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. ఎగ్జాంపుల్కి మొన్ననే ఈ నృత్యము సంగీతం కళలు అనే టాపిక్ కథకళి ఏ రాష్ట్రానికి సంబంధించింది అని అయితే నేను దాదాపు ఒక 50 నుంచి 60 క్వశ్చన్లు చూసిన. సేమ్ క్వశ్చన్ కాకపోతే కొద్దిగా ఇస్తాడు. ఈ క్రింది వాటిలో ఏ రాష్ట్రానికి కథకళికి సంబంధం ఉంది అంటాడు. నెక్స్ట్ క్వశ్చన్లో కథకళి అని ఒక డాష్ అని ఇచ్చేసి ఒక రాష్ట్రం పేరు ఇస్తారు. తర్వాత ఇంకొక నృత్యం పేరు ఇస్తాడు, దానికి సంబంధించిన రాష్ట్రం ఇస్తాడు, జతపరచండి అంటారు. ఆ విధంగా కథకళికి సంబంధించి దాదాపు 50 క్వశ్చన్స్ చూసుంటాయి గత 10 సంవత్సరాల్లో RRB కండక్ట్ చేసిన ఎగ్జామ్ పేపర్స్లో నుంచి. సో కాబట్టి ఈ విధంగా క్వశ్చన్స్ ఎక్కువగా మనకి రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి మీరు ఒక టాపిక్కి సంబంధించిన బాక్సెస్, టేబుల్స్ లాంటి థియరీని చదువుకోవాలి. ఆ తర్వాత బిట్ బ్యాంక్ అనేది ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా చదువుకున్నట్లయితే 124 టాపిక్స్ చదువుకున్నట్లయితే మీకు సెంట్ బై సెంట్ వస్తాయి. మళ్ళీ నేను దీంట్లో జనరల్ సైన్స్ అనేది నమోదు చేయట్లేదు. జనరల్ సైన్స్ అనేది ఆర్ఆర్బికి సంబంధించి ఒక ఓషియన్ లాంటిది. ఎందుకంటే మిగతా ఎగ్జామ్స్కి వేరు, ఆర్ఆర్బి గ్రూప్ డికి వచ్చేపాటికి దాని నుంచే దాదాపు 25 క్వశ్చన్స్ వస్తాయి మనకి జనరల్ సైన్స్ నుంచి. సో కాబట్టి దాని సబ్జెక్ట్ని పక్కన పెట్టాను, దాని నుంచి సపరేట్ టాపిక్స్ అనేది కూడా మీకు ఇస్తాను నేను. ఎవరైతే గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్నారో మెయిన్గా దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. సో ఫస్ట్ ఈ జనరల్ అవేర్నెస్, జీకే, జనరల్ స్టడీస్కి సంబంధించి 124 టాపిక్స్ లిస్ట్ అనేది నేను పీడిఎఫ్ రూపంలో మీకు డిస్క్రిప్షన్ బాక్స్లోనే ఇస్తున్నాను. ఫస్ట్ నేను చెప్పేది వినండి, ఆ తర్వాత డిస్క్రిప్షన్లోకి వెళ్ళి మీరు ఫ్రీగానే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీకు ప్రతి ఒక్క టాపిక్ ఇచ్చాను. మీకు ఇక్కడ ముఖ్యమైనది, అన్నిటికంటే ముఖ్యమైనది సాంప్రదాయ general studies, traditional general knowledge ముఖ్యంగా చదువుకోవాల్సి ఉంటుంది. దీని నుంచి 10 క్వశ్చన్స్ ఏ ఎగ్జామ్లోనైనా వస్తాయి, కావాలంటే మీరు అబ్జర్వ్ చేయొచ్చు. పండుగల గురించి కావచ్చు, నృత్యాల గురించి కావచ్చు, సంగీతాలు, కళల గురించి కావచ్చు, పండుగలు, జాతరలు, ముఖ్యమైన తేదీలు, జాతీయ అంతర్జాతీయ సంస్థలు, స్పేస్ సైన్స్ గురించి, రక్షణ సాంకేతిక రంగం గురించి, అవార్డుల గురించి, సినిమా గురించి, వార్తాపత్రికల గురించి, సెక్యూరిటీ ఏజెన్సీల గురించి, వారసత్వ ప్రదేశాల గురించి, అదేవిధంగా ప్రపంచంలో మొదటివి, అత్యంత ఎత్తైనవి, చిన్నవి, పెద్దవి, ప్రధాన స్థలాలు, అదేవిధంగా ముఖ్యమైన సంస్థలు, దాని యొక్క కేంద్ర కార్యాలయాలు ఎక్కడున్నాయి, ఇటువంటి క్వశ్చన్స్ నుంచే 10 క్వశ్చన్స్ వస్తాయి. కాబట్టి స్టాటిక్ జీకేలోకి వెళ్ళే ముందు మీరు చదవాల్సింది ఏంటి? Traditional GK. Traditional GK చదివిన తర్వాత ఆ తర్వాత మీరు history, polity, economy, geography, Indian geography ఇటువంటి సబ్జెక్ట్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. సో కాబట్టి ఫస్ట్ ట్రెడిషనల్ జీకే కంప్లీట్ చేస్తారు మీరు, ఆ తర్వాతనే మిగతా వాటిని కంప్లీట్ చేస్తారు. ఈ 124 టాపిక్స్కి సంబంధించి ఏవేవి టాపిక్స్ ఎంతెంత చదవాలో కూడా నేను నెక్స్ట్ వీడియో ఒకటి చెప్తాను. సపోజ్ ఇండియన్ ఎకానమీ ఉంటుంది. ఎకానమీలో దీంట్లో కూడా ఇచ్చాను నేను పంచవర్ష ప్రణాళికలను ఒక టాపిక్ ఇచ్చాను. సో మీరు పంచవర్ష ప్రణాళికల టాపిక్ దాదాపు ఇండియన్ ఎకానమీ బుక్ ఒకటి మనం తీసుకున్నట్లయితే ఎన్సీఈఆర్టీకి సంబంధించిన బుక్ దాదాపు 80 పేజెస్ ఉంటుంది. దాంట్లో 12 పంచవర్ష ప్రణాళికలు ఉంటాయి. మరి ఆ 12 పంచవర్ష ప్రణాళికల గురించి 80 పేజెస్ చదవాలా అంటే లేదు. మిగతా ఎగ్జామ్స్కి అయితే అలాగే చదవాలి, గ్రూప్స్కి కావచ్చు లేకపోతే ఇతర ఇతర ఎగ్జామ్స్కి. కానీ ఆర్ఆర్బీకి ఆ విధంగా చదివితే మీకు టైం అనేది వేస్ట్ అవుతుంది. మ్యాథమెటిక్స్ రీజనింగ్ ఎక్కువగా ప్రాక్టీస్ చేయలేం. టైం అంతా జీకేలోనే పోగొట్టుకుంటే మ్యాథమెటిక్స్ రీజనింగ్లో ప్రాక్టీస్ అనేది ఉండదు.
సో అక్కడ మనం మ్యాథమెటిక్స్ క్వశ్చన్లు వచ్చినట్టే ఉంటాయి కానీ టైం సరిపోదు. ఎగ్జామినేషన్లో ఒక ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి 2-3 మినిట్స్ టైం పడుతుంది మనకి. చివరికి వచ్చేపాటికి మ్యాథమెటిక్స్ రీజనింగ్లో కొన్ని క్వశ్చన్స్ కూడా వదిలిపెట్టి వస్తాం మనకు తెలిసిన క్వశ్చన్స్ని కూడా. సో జీకేలో ఈ విధంగా మనము చదువుకునేటప్పుడు టైం వేస్ట్ చేయడం వల్ల అర్థమెటిక్ రీజనింగ్ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఆ విధంగా కాకుండా ఉండాలంటే జీకేని మనం ఒక ప్రణాళికబద్ధంగా చదువుకోవాలి. పంచవర్ష ప్రణాళికలు ఎప్పుడు స్టార్ట్ అయింది, ఫస్ట్ మొట్టమొదటి ఎప్పుడు స్టార్ట్ అయింది, చివరి దాని ఎండింగ్ డేట్ ఎప్పుడు, దాని ప్రధాన రూపకర్త ఎవరు, అప్పుడు అధ్యక్షుడు ఎవరు, ఉపాధ్యక్షుడు ఎవరు, దాంట్లో అత్యధికంగా ఆ పంచవర్ష ప్రణాళిక కాలంలో చేపట్టిన పథకాలు ఏమిటి, దాంట్లో ఆ పంచవర్ష ప్రణాళిక కాలంలో ఏర్పడిన పరిశ్రమలు ఏమిటి, అభివృద్ధి లక్ష్యాలు ఎంత, రీచ్ అయిన లక్ష్యం ఎంత, ఇటువంటి జస్ట్ టేబుల్స్ లాగా ఉంటాయి. అవి చదువుకుంటే సరిపోతుంది. మహా అంటే అరగంటలో చదువుకోవచ్చు. దాన్ని ప్రతిరోజు రివైజ్ చేసుకుంటూ ఉంటే ఎగ్జామినేషన్ అయ్యేపాటికి అది నీ మైండ్లో ఉండిపోతుంది, ఎటువంటి బిట్ వచ్చినా చేయొచ్చు. ఈ విధంగా చదువుకోవాలి ఆర్ఆర్బీకి. అంతేగాని థీరీ ఉందని చెప్పేసి పేజీలు పేజీలు చదువుకుంటూ పోతే ఆర్ఆర్బీలో జాబ్ సాధించలేము, ఇది 100%. సో కాబట్టి నేను దీనికి ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం టాపిక్ని చూజ్ చేసుకోవడం ఫస్ట్ థింగ్ మీది. ఆ తర్వాత ఆ టాపిక్ నుంచి చదవాల్సిన సబ్జెక్ట్ని సరిగా ఎన్నుకోవడం కూడా నెక్స్ట్ టాస్క్ మీకు. రైల్వేకి ప్రిపేర్ అవుతున్నాం మీకు. ఆర్పిఎఫ్కి కావచ్చు, ఏఎల్పి కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ఎన్టీపీసీ కావచ్చు, జేఈ కావచ్చు, దేనికైనా సరే ఫస్ట్ ఇవి చదువుకోవాల్సిందే. ఇవి చదువుకున్న తర్వాత జనరల్ సైన్స్ టాపిక్స్ ఇస్తాను, ఆ జనరల్ సైన్స్ టాపిక్స్ కూడా చదువుకోవాలి. ఆ తర్వాత నేను మీకు మన ANR tutorial తరఫున రైల్వే కోర్స్ ఒకటి ఉంటుంది. ఆ రైల్వే కోర్స్ తీసుకుంటే కనుక మీకు ఎవ్రీ మంత్ కరెంట్ అఫైర్స్ కూడా మీకు అప్డేట్ రావడం జరుగుతుంది. దాంట్లో ఎంసీక్యూస్ ఉంటాయి, వన్ లైనర్ కరెంట్ అఫైర్స్ ఉంటాయి, అదేవిధంగా కొన్ని రకాల ఇతరితర స్టాటిక్ జీకేకి సంబంధించిన పీడిఎఫ్స్ కూడా ఉంటాయి. అవన్నీ కూడా మీకు కవర్ అయిపోతుంది. 100% మీరు ఆర్ఆర్బీ ఎగ్జామ్స్కి రెడీ అవుతారు. సో ఈ వీడియోలో మీకు ఇది చెప్పదలుచుకున్నాను. నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్క టాపిక్ని ఏ విధంగా సెలెక్ట్ చేసుకొని ఎటువంటి బాక్సెస్ రూపంలో చదువుకోవాలనేది స్పెసిఫిక్గా నేను ఒక చాప్టర్ని ఎగ్జాంపుల్ తీసుకొని చదివి అదేవిధంగా ఎక్స్ప్లెయిన్ చేసి వినిపిస్తాను మీకు.
ANR tutorial యొక్క రైల్వే కోర్స్ గురించి చూద్దాం. ఈ కోర్స్ అనేది మీకు తెలుగు మరియు ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్లో లభిస్తుంది. RPF, group D, NTPC, JE, ALP, అదేవిధంగా టెక్నీషియన్, టీటీఈ ఇటువంటి అన్ని రకాల పోస్టులకి, రైల్వేకి సంబంధించిన అన్ని రకాల పోస్టులకి పనికొస్తుంది మీకు ఇది. ఈ కోర్స్ యొక్క ఫీజు వచ్చేసి 399 రూపీస్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వ్యాలిడిటీ అంటే ఎగ్జామినేషన్ కంప్లీట్ అయ్యే వరకు ఉంటుంది. ఈ కోర్సులో ఏముంటాయంటే 2012 నుంచి 2022 వరకు రైల్వే కండక్ట్ చేసిన అన్ని ఎగ్జామ్స్లో నుంచి, అన్ని సెట్ పేపర్స్లో నుంచి క్వశ్చన్స్ని తీసుకొని దాంట్లో మ్యాథమెటిక్స్ రీజనింగ్కి కొన్ని సొల్యూషన్స్ కూడా వేసి ఇచ్చి మీకు పీడిఎఫ్ రూపంలో డైరెక్ట్ వాట్సాప్కి పంపించడం జరుగుతుంది. చాలా పీడిఎఫ్స్ ఉంటాయి మీకు దీంట్లో. ఆ పీడిఎఫ్స్ని మీరు ప్రింట్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే మీరు సిస్టంలో కూడా ప్రిపేర్ అవ్వచ్చు, లేకపోతే మొబైల్లో కూడా ప్రిపేర్ అయ్యే విధంగానే ఉంటాయి. మీకు చాప్టర్ వైజ్గా మ్యాథమెటిక్స్ బుక్ ఒకటి వస్తుంది దీంట్లో, అండ్ చాప్టర్ వైజ్గా రీజనింగ్ బుక్ ఒకటి వస్తుంది, అండ్ చాప్టర్ వైజ్గా మ్యాథమెటిక్స్ గ్రాండ్ టెస్ట్లు వస్తాయి, అండ్ చాప్టర్ వైజ్గా రీజనింగ్ గ్రాండ్ టెస్ట్లు వస్తాయి, ఫుల్ గ్రాండ్ టెస్ట్లు కూడా వస్తాయి. అదేవిధంగా జీకే, జిఎస్, జిఏ పైన 50 టెస్టులు, అండ్ రైల్వే అనేది ఒక 124 GK topics, general awareness topics నుంచి మనకు ఎక్కువగా క్వశ్చన్స్ ఇస్తుందని గత వీడియోస్లో చెప్పుకున్నాం.
ఆ 124 టాపిక్స్ పైన 124 టెస్టులు, దాంతోపాటుగా physics problems and chemistry problems, current affairs కూడా డైరెక్ట్ మీకు వాట్సాప్కి పంపించడం జరుగుతుంది. And every month examination complete అయ్యే వరకు ఈ physics problems, chemistry problems, current affairs, అదేవిధంగా స్టాటిక్ జీకే ఏదైతే థియరీ పార్ట్ ఉంటుందో దానికి సంబంధించిన అప్డేటెడ్ మెటీరియల్ కూడా ఎవ్రీ మంత్ మీకు పంపించడం జరుగుతుంది. అండ్ ఒకవేళ కనుక మీకు ఈ కోర్స్ తీసుకోవడం ఇంట్రెస్ట్ అయితే కనుక ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మీరు అమౌంట్ పే చేసుకోవచ్చు. 399 రూపీస్ అనేది. ఆ అమౌంట్ పే చేసుకున్న తర్వాత ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్కి పంపించినట్లయితే వితిన్ 4 అవర్స్ లోపల మీకు మెటీరియల్ అనేది వస్తుంది. అదేవిధంగా మిమ్మల్ని ఒక వాట్సాప్ బ్రాడ్కాస్ట్ గ్రూప్లో కూడా యాడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఫోన్పే, గూగుల్ పే రెండు నెంబర్లు కూడా సేమే. అండ్ వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. మీకు ఒకవేళ ఏదైనా డౌట్స్ ఉన్నా ఇదే నెంబర్కి కాల్ చేసి క్లియర్ చేసుకోవచ్చు.